మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డన మీకు శుభం కలుగునగాక. ఈ శుభవేళ మరొక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. మనుషుల్ని ఎవరిని ఎప్పుడూ ఆయన విడిచిపెట్టడు. ఆయన కృప కలిగిన దేవుడు, మరువని దేవుడు. ఆయన తల్లి మరిచినా మరవకుండా క్షణక్షణం మనల్ని పోషించగలిగిన వాడు. ఓసారి యేసు ప్రభు తల్లితోనే యేసు ప్రభు చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ఓసారి దేవాలయంలో ఆయన ఉండి అక్కడ లేఖనాలను తర్కిస్తూ చూస్తూ ఉండగా యేసు ప్రభు తల్లిదండ్రులు వాళ్ళంతా వచ్చి బయట నిలబడ్డారు. వెంటనే అక్కడున్న ఒక అతను, నీ తల్లియు నీ తండ్రి సహోదరుడును బయట నిలబడ్డారు అంటే ఆయన అంటాడు కదా, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరుడు అంటూ అక్కడున్న జనాన్ని చూచి, ఎవరైతే నన్ను వెంబడించి దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారో వాళ్లే నా తండ్రి నా తల్లి అనే మాట వాడతాడు. అప్పుడు ఏమనిపిస్తుందంటే తల్లిదండ్రులు కూడా ఈయన నిర్లక్ష్యం చేసాడేమో అనిపిస్తుంది. ఆయన అదే నోటితో మరొకసారి కనాను పెళ్ళికి వస్తే కనాను పెళ్లిలో ద్రాక్షారసం అయిపోతే ఆ తల్లి యేసు దగ్గరకు వచ్చి, కుమారా ద్రాక్షారసం అయిపోయింది, నీవేదైనా చేయవా అంటే ఆయన ఏమన్నాడో తెలుసా? నాతో నీకేం పనమ్మా, నా సమయం వచ్చినప్పుడు చేస్తాను అన్నాడు. అప్పుడు కూడా ఆయన నిర్లక్ష్యం చేసినట్టుగా అనిపిస్తుంది. అంటే యేసు ప్రభు తల్లిని తండ్రిని ఆయన వాళ్ళని నిర్లక్ష్యం చేసి తక్కువ చూపు చూస్తాడేమో అని భావన. కానీ కాదుగా, ఆయన దేవుడికి మొదటి స్థానం ఇచ్చి దేవుడిని అతిగా గనపరిచి తన తల్లిదండ్రుల క్షేమం మరిచిన వాడు కాడు. శిలువ దగ్గర యేసు ప్రభుని సిలువ వేశారు. ఆ తర్వాత అందరూ పారిపోయిన తల్లి, ఇంకో స్త్రీ, యోహాను వాళ్ళంతా నిలబడ్డారు. యోహాను సువార్త 19వ అధ్యాయంలో 25వ వాక్యంలో చక్కని మాట రాయబడింది. యేసు తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసునద్దు నిలిచి ఉండిరి. యేసు తాను తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలిచుండ చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని అతనితో చెప్పి తర్వాత శిష్యును చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పాను. ఆ గడియ నుండి శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఈ మాట చాలాసార్లు విన్నారుగా. అంటే తల్లిదండ్రుల పట్ల మక్కువలేనివాడు కాడు, అనాథలుగా విడిచేవాడు కాదు. గుండెలు రొమ్ములు కొట్టుకుంటూ గుండెలు బాదుకుంటూ విలపిస్తుంటే ఆయన అంటాడు, అమ్మా నా పని ముగించి నేను వెళుతున్నాను, ఇదిగో నీ ప్రక్కన నిలబడ్డవాడు నీ కొడుకు. అతను చూసి అంటాడు, తల్లిని నా తల్లిని చేర్చుకో అని. అంటే బాధ్యతగా అంతా వ్యవహరిస్తూ వచ్చాడు. ఇక్కడ ఒకే మాట నేను చెప్పాలని కోరుకుంటున్నాను. అదేమిటంటే, నీ దేవుడు నిన్ను ఎప్పుడు విడిచిపెట్టాడు, అనాథలుగా విడవడు. ఆయన అంటున్నాడు తెలుసా, నిశ్చయముగా ఆ తల్లిని ఉంచిన బాధ్యత శిష్యుడికి అప్పగించాడు. అదే మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, మరి ఆయన తల్లిని కానీ ఇంతగా కొన్నిసార్లు లెక్కలేనట్లు మాట్లాడినట్టుగా, పట్టనట్టుగా వ్యవహరించినట్టున్నా ఎంత చక్కని మాట చెబుతున్నాడు. బైబిల్లో ఒక మాట చెబుతాను, తల్లి తన బిడ్డను మరుచినా మరుచును కానీ నేను నిన్ను మరువనని ఒక వాగ్దానం నీకు చేశాడు. ఏమిటది? అరిచేతుల్లో చెక్కుకున్నాను చూడు, నువ్వు భయపడవా. యెషయా గ్రంథంలో ఒక మాట అంటాడు, నిమిష నిమిషానికి నీరు కడుతున్నాను, కంటికి రెప్పగా నిన్ను కాపాడుతున్నాను, ఎవడు నీ మీదకు రాడు అని యెషయాలో చక్కగా ప్రవచించాడు. ఇవన్నీ విన్నాక సిలువ దగ్గర మనకు దొరికేది ఏమిటంటే, మొదటిది క్షమించి పాప పరిహారాన్ని అందిస్తాడు. రెండవదిగా ఆయనను సమీపిస్తే ఆయన ఒక ఆదరణ కలుగ చేస్తాడు. సమస్యలు ఎక్కువ అవుతాయి నీకు, కన్నీళ్ళు ఎక్కువ అవుతాయి, అందరూ దూరం అయిపోతారు, అన్నీ నీకు అననుకూలంగా మారిపోతాయి. సహోదరులారా, కంగారు పడబాకండి. దేవుని బిడ్డలుగా మీకు నేను చెప్పగలిగిన మాట, సిలువలోని నీకు ఆనందం ఉంది, సిలువలోని ఆశ్రయం ఉంది, సిలువలోని దేవుని బాధ్యత ఉంది, సిలువలోని నీ కాపుదల అన్నీ. అందుకే బైబిల్లో ఉంది, నేను మిమ్మల్ని అనాథలుగా విడవనని. ఒకవేళ మీరు కృంగుతున్నా, వేదనగా ఉన్నా, నా వాడు లేరనుకున్నా, సమస్యలు పెచ్చి విరిగిపోయినా సిలువ దగ్గరకు రండి. తల్లితో చెప్పిన మాటే నీతో చెప్పబోతున్నాడు. నిన్ను నేను అనాథనగా విడవను అంటున్నాడు. మరి ఒకవేళ ఆయన నీ వాళ్ళంతా నిన్ను చేయి విడిచినా ఆయనని ఆదరిస్తే ఆ జీవితం ఎంత బాగుంటుంది. కంటికి రెప్పగా కాపాడతాడు, క్షణక్షణం నీరు కడతాడు, నీకుండేందుకు నివాసం తెచ్చి నీకు ఒక బాధ్యత కలిగిన వ్యక్తిని అప్పగిస్తున్నాడు. అబ్బా, ఎంత ముచ్చటగా ఉంది. ఆదరణ ఏదైనా ఉంటే సిలువలోనే ఉంది, కాపుదల ఏదైనా ఉంటే ఏ సిలువలోనే ఉంది. నువ్వు తిన్నగా ఆయన దగ్గరకు రాగలిగితే కృంగిపోయి ఒంటరిగా ఉండిపోయిన నిన్ను నా దేవుడు తప్పక ఆదరించునుగాక. పరిశుద్ధుడును ప్రేమమడి నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. సిలువలో దాచిన సిరులు 7 రకాల అనుభవాలతో మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు. పేరు పేరు బిడ్డలను దీవించండి. కృంగిన వారికి ఆదరణ కలగాలి, ఒంటరిగా ఉన్న వాళ్ళకి తోడుగా ఉండాలి, జీవితానికి రక్షణ కలగాలి. క్షేమం కలుగు చేయండి. పిల్లలందరినీ దీవించండి. పెద్దవారికి ఆరోగ్యం, సంతానం లేని వారి పట్ల కార్యం, కృంగిపోతే విడుదల చేయండి, అప్పుల్లో మునిగిపోతే బయటపడేటికి చేయండి. ప్రార్థనాత్మలు నింపండి, రాకడ కొరకు సిద్ధపరచండి, మేలు చేత తృప్తిపరచండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.